ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
ఎంత ఇండిపెండెంట్గా ఉన్నా many women go through this.
Yes yes
Family అంటే ఫ్యామిలీయే, నీకు ఏది కావాలో డిసైడ్ చేసుకో అని సవాళ్ళు విసిరిన వాళ్ళు చాలామంది ఉంటారు.
చేసుకో. Yes yes
And I also seen that personally also.
yes yes yes
So anyway, all that apart, ఇంకొక చాలా remarkable thing about you is మీ భావాలు చాలా సెక్యులర్గా, you believe in the oneness of God.
yes.
ఎందుకంటే అమ్మవారి పాత్ర ఇది కూడా గతంలో మీరు చెప్పారు, కానీ ఎప్పుడు చెప్పినా అదే వెలుగు కనిపిస్తుంది కాబట్టి I want see అమ్మవారి పాత్రలు వేయడం అనే ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చిందా మీకు మైండ్లో, మీ పాత్ర వేయచ్చా, నేను ముస్లింని కదా అని? అలాగే మిమ్మల్ని కాస్ట్ చేసేటప్పుడు కూడా ఎవరు వెనకాడలేదు, they said మీరే అమ్మవారిని.
అవును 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 అవును
so
First thing, caste was never in my mind. అంటే ఐమ్ అ ముస్లిం అన్న థాట్ ఎప్పుడు రాలేదు, అట్లా రాలేదు.
ఎప్పుడు రాలేదా?
Because my father was a Christian and my mother was a Muslim. And మా ఫ్యామిలీలోనే మా మదర్ సైడ్ ఇద్దరు, ఒకరు హిందూని చేసుకున్నారు ఆల్రెడీ, ఇంకొక aunty. So they were like mixed culture. But my father in law side and all were strict, like very strict, from Syed's families, and they were very conservative Muslim, Pakka Muslim family, but they have supported me as much as they can. అలాగే నేను చెప్పాను కదా, వాళ్ళని కూడా నేను అంత ఇదిగా చూసుకున్నాను. కానీ కాస్ట్ ఎప్పుడు నాకు అడ్డు రాలేదు. ఆ రోజుల్లో ఈ కాస్ట్ అని ఇప్పుడు వినిపిస్తుంది మనకి, ఇప్పుడు వింటున్నాం ఈ కాస్ట్ ఇలా ఉంది, వాళ్ళు కాపులు, వీళ్ళు కమ్మాలు, వీళ్ళు రెడ్డిలు, వీళ్ళు రావులు, వీళ్ళు ముస్లిం, ఇది సున్నీ, వీళ్ళు వీళ్ళు ఇది షియాజ్ అనేది ఆ రోజుల్లో లేవు Swapna.
షియా, అదే.
As far as I know, if you I అసలు లేదు.
అవును అవునవును yeah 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 yeah
Now media is like ఎంత ఇదైపోయిందంటే దే అంటే టు అట్రాక్ట్ నెగిటివిటీ మాట్లాడితేనే చూస్తున్నారు, నెగిటివ్ చెప్పాలని, కానీ ఎవరు పాజిటివ్గా మాట్లాడడానికి ప్రయత్నించట్లేదు. సో because of media ఇదంతా స్ప్రెడ్ అయింది. Because now internet is become more popular, అంత అంత స్ప్రెడ్ అయింది కాబట్టి ఇప్పుడిప్పుడు జనాలకి తెలుస్తుంది that she is from a conservative Muslim family అని. అప్పటి వరకు ఎవరికి తెలియదు, చక్కటి మన తెలుగింటి అమ్మాయి అనుకున్నారు తప్ప ఒక ముస్లిం ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక అమ్మాయిని ఎవరు అనుకోలేదు ఇప్పటి వరకు, because of internet.
right.
Cost చేసేటప్పుడు వాళ్ళు కూడా ఇది ఆలోచించలేదు, నాకు ఆ మైండ్లో రాలేదు. అమ్మవారి క్యారెక్టర్ అంటే అండి మనం టెస్ట్ చేయాలి ఫస్ట్ అని అంటే, అమ్మవారి క్యారెక్టర్ అంటే టెస్ట్ చేయాలా అంటే, అప్పుడు నాకు ఈవెన్ అడుగు పెట్టిన దగ్గర నుంచి I was so busy, ఒక స్క్రీన్ టెస్ట్ కూడా నాకు టైం లేదు స్క్రీన్ టెస్ట్కి ఇవ్వడానికి. So they blocked my date. ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు ఒక డేట్ని బ్లాక్ చేసి, అప్పుడు మనకు ల్యాండ్ లైన్ డేట్ బ్లాక్ చేసి పెట్టారనమాట. ఈ డేట్ బ్లాక్ చేయండి, డేట్ లేదండి ఇలా బిజీగా ఉన్నాను, ఆహా రావాలా అంటే వాళ్ళు ఈ డేట్ బ్లాక్ చేయండి, మేమే ఈ డేట్ బ్లాక్ చేసిన రోజు ఆ రోజు షూటింగ్ చేద్దాం అన్నారు. సరే అని ఆ డేట్ బ్లాక్ చేశాను. అలాగే వెళ్ళాను. వెళ్ళి కూర్చుంటే యాజ్ it is ఆ రోజుల్లో మేకప్ మ్యాన్స్ అందరూ ఏంటంటే దేవుడి ఫోటో పెట్టి మనం దండం పెట్టుకొని మేకప్ పెట్టి వేసేవాళ్ళు. సో ఆ మేకప్ మ్యాన్ గారు, ఆయన పేరు గుర్తులేదు, ఆయన అమ్మవారి ఫోటో పెట్టి, అమ్మ ఇదిగోండి ఈ అమ్మవారి గెటపే మీకు వెయ్యాలి అన్నారు. ఆహా అలాగా అండి అని క్యాజువల్గా వెళ్ళి కూర్చున్నాను. నాకు ఆ అమ్మవారి ఫోటో చూసినప్పుడు అంటే నాకు ఏం తెలియదు దేవుడి గురించి, అమ్మవారు ఎవరో తెలియదు, ఏం తెలియదు, anything I don't know about any Hindu gods or anything, బ్లాంక్గా. కానీ అమ్మవారి ఫోటో చూసి, తల్లి ఈ గెటప్ నాకు రావాలంట, ఇలాగే కావాలంట, అసలు నువ్వు ఉన్నావా లేదా నాకు తెలియదు, నువ్వు ఉంటే గనక, నువ్వు నిజంగా ఉన్నావంటే నీ రూపాన్ని నాకు ఇవ్వు, నీ రూపం ద్వారా నేను పది మందికి కనిపించాలి, సో నీ రూపం నాకు ఇవ్వు అని దండం పెట్టుకొని కూర్చున్నా. అయిపోయింది, ఇంకో గంట అవుతుందిగా మేకప్కి వేశారు, అంతా అయిపోయింది. చూస్తూ ఉన్నా, నాకేం తెలియదు, I'm blank. చూసుకున్నాను, బాగుందని వాళ్ళే అనుకుంటూ ఉన్నారు. అంతా అయిన తర్వాత ఆయన సురేష్, నాగబాల సురేష్ గారు అనమాట, అప్పుడు నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చింది ఆయన చేశారనమాట.
అవునవును.
ఆయన పిలిచారు పిలిచారు లోపలికి రండి అనేసి. ఆయన వచ్చి చూసి చూడగానే నాకు చేతులు ఎట్లా దండం పెట్టేశారు. పెట్టగానే I was shocked, ఏంటి అని. అందరంటే ఆయన ఇలా చెప్తే ఆయన ఒక ఒక వెళ్ళి కొబ్బరికాయ తీసుకొచ్చారు ఒక ఆయన. ఇమ్మీడియట్గా వాళ్ళు కొబ్బరికాయతో దిష్టి తీసి కొట్టి, అమ్మ you are only our goddess అని చెప్తే నాకు అసలు గూస్ బంప్స్ వచ్చాయి. I couldn't like understand what is what. అప్పటి నుంచి నేను అమ్మవారిని నమ్మడం స్టార్ట్ చేశాను. నువ్వు ఉన్నావని కదా నీ రూపంలోకి వచ్చింది. అండ్ ఎంతమందికి అందరు అందరు వై విజయ గారి కజిన్ వచ్చింది, వై విజయ వాళ్ళ కే సారీ కేఆర్ విజయ గారి కజిన్ వచ్చింది, వాళ్ళ నీస్ అంట అని అందరూ రాస్తూ ఉన్నారు.
కేఆర్ విజయ.
కానీ అప్పుడు మనకి చెప్పుకోవడానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి లేదు. అంటే అప్పుడు ఎవరు ఏంటి అని అంటే కేఆర్ విజయ గారు ఎవరు తెలుసా అని అందరూ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆవిడే అడ్రస్.
అమ్మవారికి ఆవిడే అడ్రస్ అంతకుముందు.
సో అలాంటిది ఆవిడతో పోల్చి నాకు ఇంత మంచి ఇది ఇచ్చారా, ఇంత మంచి క్యారెక్టరా అంటే నిజంగా తల్లి ఉన్నట్టుగా నేను ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నాను ఆ రూపం నాకు వచ్చి ఉంటుంది కదా అని ఒక బిలీఫ్తో ఈరోజు కూడా నేను ఆవిడ నమ్ముతాను.
నమ్ముతారు అమ్మవారిని.
అప్పుడు డెఫినెట్గా నమ్ముతా.
అండ్ ఆల్సో I think మీరు తిరుమల కూడా వెళ్తూ ఉంటారు తరచూ, తిరుమల కొండ.
ఎస్ ఎస్ మీతోనే వెళ్ళాను కదా, నడుచుకుంటూ వెళ్ళాను ఒకసారి మా స్టాఫ్ అందరిని తీసుకొని నడుచుకుంటూ వెళ్ళాలని కోరిక అనమాట నాకు.
అవును అవును అవును.
మామూలు దర్శనాలకైతే ఎప్పుడు చాలాసార్లు వెళ్ళాను. ఒకసారి రాఘవేంద్రరావు గారు వాళ్ళ సీరియల్ చేసేటప్పుడు ఆయన కపుల్స్ వెళ్ళాలి, ఇద్దరు మొగుడు పిల్లలు వెళ్ళాలి. ఒకసారి సడన్గా ఆయన ఫోన్ చేశారు. రాఘవేంద్రరావు గారు ఫోన్ చేయడం ఏంటి, నాకు నేను టెన్షన్ పడుతూ సార్ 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 చెప్పండి సార్ అంటున్నా. మీ వారు ఉన్నారమ్మా ఇంట్లో అన్నారు. ఉన్నారు సార్ అంటే ఒకసారి ఇస్తావా మాట్లాడతానంటే, సార్ ఆయన చాలా మొహమాటం, మా వారు మాట్లాడరు, ముందుకు రారు, కెమెరా ముందు రారు, ఎవరితో మాట్లాడరు. సార్ ఆయన కొంచెం మొహమాటం, పర్లేదు చెప్పండి సార్ ఏంటంటే, ఇలా వాళ్ళు టీటీడీ వాళ్ళు రమ్మన్నారమ్మా, కపుల్స్ పిలుస్తున్నారు, మరి మా ఆదిపరాశక్తి నువ్వే కదా, దాని క్యారెక్టర్ చేశాను అనమాట. సో మా ఆదిపరాశక్తిని నేను పంపించాలి కదా, ఆ మా ఆదిపరాశక్తినే పం నన్ను రమ్మన్నారు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ రమ్మన్నారు, నేను వెళ్ళను, నా ఆదిపరాశక్తిని వాళ్ళ ఆయన్ని ఇద్దరిని పంపించాలని. ఆయన వెళ్తారా మరి నమ్ముతారంటే, నమ్ముతారు సార్ అలా ఏం కాదు, కానీ వస్తారో రారో తెలియదు, ఒకసారి కనుక్కుంటానండి అంటే, లేదు లేదు నువ్వు ఫోన్ నేను మాట్లాడతా అన్నారు.
ఆయన అంటే "ఆ, ఆ" అంటున్నారు. ఆయన బాత్ కరో బాత్ కరో అని నేను "ఆ, సార్ నమస్తే సార్ అని ఆయన మాట్లాడుతున్నారు.
ఆ.
"ఆ, देखो आप जाना है సార్, ठीक है ना?" ఆయన హిందీలో మాట్లాడు, ठीक है, ఓకే సార్ ఓకే సార్ అని నేను చెప్పాను. अरे क्या जी ऐसा लेके आके दे देते फोन आप मेरे को.
ఉమ్.
अरे अरे फिर पूछ रहे मैं क्या बोलती हूँ उनको बोल के नहीं है बोल देना था घर में, कैसा बोलते घर में आप घर में ना అన్నాను నేను. అని అంటే ఇప్పుడు వెళ్ళాలంటే ఇట్లా నాకు డీటెయిల్స్ తెలియదు, సడన్ చెప్తున్నా నాకు తెలియదా, మనీ ఆతా మనీ ఆతా you take your kids and go or ఎవరైనా తీసుకెళ్ళి నేను రాను అన్నారు. సార్ రానంటున్నారు కదా అని ఊరుకున్నాను. ఆ, తర్వాత ఏమైందో తెలియదు, ఆఫ్టర్ టూ డేస్ వాళ్ళ మేనేజర్స్ కాల్ చేశారు, టికెట్స్ బుక్ చేయాలమ్మా మిమ్మల్ని పిలుస్తున్నారు అంటుంటే, క్యా జీ వాళ్ళకి బార్ బార్ బోల్ రే కపుల్స్ జానా కతే तो मैं ఎవరైనా తీసుకొని వెళ్ళేదాన్ని, కపుల్స్ రావాలంటున్నారు అని అంటే ఆయన ఆలోచించి సరే ఠీకే దేఖో ఓకే ఓకే బోలో అని అంటే ఓకే చెప్పి బుక్ చేశారు.